హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఈరోజు మనకి ఎన్నో ఆయుర్వేద గుణాలు కలిగిన గుంట గలగర ఆకు తో పచ్చడి చేసుకుందాము. ఇదిగోండి, ఆకు శుభ్రంగా అలా ఆకులు కోసి కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టి దీంట్లో ధనియాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు రెండు స్పూన్లు రెండు స్పూన్లు చొప్పున వేసుకొని వీటిని ఎర్రగా వేయించుకుందాము. మాడిపోకుండా కలుపుతూ అలా ఎర్రగా వేయించి అవి తీసి పక్కన పెట్టుకొని అదే బాండీలో ఎండుమిరపకాయలు వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి వీటిని కూడా చక్కగా వేగే వరకు మాడిపోకుండా కలుపుతూ వాటిని కూడా వేయించుకుందాము. ఈ పచ్చడి మనకి ఎంతో మేలు చేస్తుంది, ఎన్నో ఆయుర్వేద గుణాలు ఉన్నాయి. ఇవి కూడా తీసి వేగిన తర్వాత బాండీలో కడిగి పెట్టుకున్న గుంట కరగర ఆకుని వేసుకొని నూనె వేసి వేయించుకుందాము. అలా ఆయిల్ వేసుకొని అది మధ్య మధ్యలో కలుపుతా మాడిపోకుండా అది ఆయిల్ వాటర్ అంతా పోయే వరకు వేగే వరకు చక్కగా అలా తిప్పుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత చూడండి, చక్కగా వేగింది. ఇప్పుడు దీంట్లో మనం కడిగి కోసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. మంచి టేస్ట్గా ఉంటుంది. ఇది మన జుట్టుకి, కంటికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది గుంటగరగడాకు. ఈ ఆకుని మనం పొడి చేసిన తలకు రాసుకోవచ్చు. ఎంటికలు నల్లబడతాయి, తెల్ల ఎంటికలు. ఇలా ఆయిల్ వేసి దాన్ని వేపుకుందాము, సాల్ట్ కూడా వేసి. ఈ ఆకు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. తలకు కూడా అలా రాసుకుంటే తెల్ల ఎంటికలు నల్లబడతాయి. ఆ పౌడర్గా చేసి పచ్చాకుని రుబ్బి అలా రాసుకుంటారు. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు, పప్పులు, జీలకర్ర, ఎల్లిపాయ, చింతపండు అన్నీ వేసి ఆ పప్పులను అలా మెత్తగా చేసుకొని పప్పులు నలిగిన తర్వాత దీంట్లో వేయించి పెట్టుకున్న ఆకు కూడా వేసి మెత్తగా మిక్సీ వేసుకుందాము. రోలుండి ఓపికండాళ్ళు రోట్లో నూరు కూడా నూరుకోవచ్చు. రోట్లో చేసుకున్న టేస్ట్గా ఉంటుంది. అది నలిగిపోయింది చూడండి, మెత్తగా నలిగింది. ఇప్పుడు దీన్ని తీసి బాండీ పెట్టి దాంట్లో తాలింపు చేసుకుందాము.
ఆయిల్ వేసి చూడండి, మీకు ఎక్కువ ఆయిల్ వేసుకునే వాళ్ళు పచ్చట్లో కొంచెం ఎక్కువే పడుతుంది. పచ్చట్లో ఆయిల్ తేలే వరకు వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదు పప్పులు కాలే వరకు వేసుకుంటే చాలు, ఆయిల్ తక్కువ తింటాం అనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోండి. దీంట్లో రెండు ఎండుమిరపకాయలు వేసి మిరపకాయలు కాలిన తర్వాత దీంట్లో తాలింపు గింజలు, ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు వేసి ఇలా కలుపుతూ పప్పులు వేగిన వరకు చితగ్గొట్టుకున్న ఎల్లిపాయ యాడ్ చేసుకోండి. ఎల్లిపాయ కూడా చక్కగా వేగి వేయించుకొని దీంట్లో ఇప్పుడు కరివేపాకు చిన్న ముక్కలు చేసుకొని కరివేపాకు కూడా వేసుకోండి. ఈ తాలింపు చక్కగా కాగిన వేగిన తర్వాత దీంట్లో మనం మిక్సీలో ఉన్నది పసుపు పసుపు కూడా యాడ్ చేసుకొని మీ రుచికి తగ్గట్టు చూసుకోండి ఉప్పు కారం అవన్నీ. ఇప్పుడు దీంట్లో ఆ పచ్చడి మిక్సీలో పచ్చడి తీసి దీంట్లో వేసి ఆయిల్ పప్పులు అంతా కలిసే వరకు అలా చక్కగా కలుపుకోండి. ఇదే అండి గుంట గలగర ఆకు పచ్చడి. ఈ ఆకుని అలా కూడా పచ్చాకుని రుబ్బి లేదంటే ఎండబెట్టి పొడి చేసి జుట్టుకు కూడా వాడతారు. జుట్టుకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది కంటి చూపు మెరుగుపడటానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎన్నో ఆయుర్వేద గుణాలు ఉన్నాయి దీంట్లో. ఇది ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు. చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి.